కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. సర్వలోకనాథుడరు మీరు ప్రభువా, సర్వశక్తిమంతుడు నా తండ్రి, సర్వమును మీ నోటి మాట ద్వారా కలుగజేసిన దేవుడవు తండ్రి. మీ అనుజ్ఞ మేరకే ప్రతి ఒక్కటి నడిపించబడుతూ ఉన్నది. మనుషులమైన మమ్మల్ని కూడా ప్రభువా, నీ కనికరాన్ని బట్టి పాపముతో నరకమునకు వెళ్లకుండా మమ్మల్ని పవిత్రపరచుటకు పరలోకము నుండి భూమి మీదికి నరావతారిగా వచ్చి మా అందరి పాపముల నిమిత్తమై కల్వరి శిలువలో ప్రాణాన్ని పెట్టి రక్షించారు. పవిత్రమైన మీ యొక్క కార్యమును బట్టి స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలు వారి కుటుంబాల్లో ఇంకా మీ రక్తంతో కడగబడి పరిశుద్ధపరచబడిన బిడ్డల్ని దయచేసి కనికరించండి తండ్రి. కనికరించి బిడ్డలందరిపైన మీ కృప సమృద్ధిగా ఉంచి బిడ్డల్ని రక్షించండి. సమస్త ఘనత మహిమలు మీకే యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 23వ తారీఖు 2025వ సంవత్సరం ఆదివారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 24వ అధ్యాయము మొదటి వచనం, అందులో ఉన్న విషయాలు గత దినాన మీకు వివరించాను. చాలామంది మధ్య వయస్కులో చనిపోవటానికి గల కారణాలు ఏమిటి అని బైబిల్లో కొందరిని గురించి మీకు చెప్పాను. ప్రియులారా, ఈరోజు ఇంకా కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయని దానికంటే ముందు ఓ చిన్న ప్రకటన. కాకినాడలో ఇమానియల్ చర్చి ఆ డెడికేషను 25వ తారీఖున 10 గంటలకు ప్రారంభమవుతుంది. ఇమానియల్ చర్చి కాకినాడలో 25వ తారీఖు ఉదయం 10 గంటలకు డెడికేషన్ ప్రారంభమవుతుంది. దయచేసి ప్రార్థించండి. అక్కడ మందిర నిర్మాణము చేసిన దేవుని బిడ్డలు శ్రీనివాస్ గారి కొరకు, వారి సతీమణి కవితమ్మ కొరకు, వారి కుమార్తె సోని కొరకు దయచేసి ప్రార్థించండి. 25వ తారీఖున మీరు అవకాశం ఉంటే కాకినాడ వాస్తవ్యులైతే ఆ చర్చి డెడికేషన్కు రావాలని ప్రేమపూర్వకంగా మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 24వ అధ్యాయం మొదటి వచనాన్ని చదివి వినిపించాను. నాదాబు అబీహులు వంశము లేకుండా, సంతతి లేకుండా వారు తండ్రి కంటే ముందుగా చనిపోయిరి గనుక ఏలియాజరును ఈతామారును యాజకత్వము జరుపుతూ వచ్చారు. అహరోనుకు నలుగురు కుమారులలో ఇద్దరు తండ్రి కంటే ముందుగా చనిపోయారు. ఇద్దరు యాజకత్వాన్ని జరుపుతూ వచ్చారు. దావీదు ఎలియాజరు సంతతి వారిలో సాదోకును, ఈతామారు సంతతి వారిలో అహీమెలెకును ఏర్పరిచి వారి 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 జనం యొక్క లెక్కను బట్టి పని నియమించాను. వారిని ఏర్పరచుటలో ఈతామారు సంతతి వారిలోని పెద్దల కంటే ఎలియాజరు సంతతి వారిలోని పెద్దలు అధికులుగా కనబడేరు గనుక ఎలియాజరు సంతతి వారిలో 16 తమ పితరుల ఇంటి వారికి పెద్దలుగాను, ఈతామారు సంతతి వారిలో 8 మంది తమ పితరుల ఇంటి వారికి పెద్దలుగాను నియమించబడ్డారు. ప్రియులారా, అహరోను కాలంలో యాజకులుగా ఉన్న వీరు ఇప్పుడు దావీదు గారు వచ్చినప్పుడు వారి సంతతిలో ఉన్నటువంటి వారిని ఆయన గుర్తెరిగి వారిని వారి సంతతి వారిలో పెద్దలకందరికీ పెద్దలుగా వారిని నియమించాడు. మనము నిజమైన పరిచర్య ఏ తరంలో చేసినా ఆ దేవుని మహాకనికరమును బట్టి మన పిల్లల్ని దేవుడు జ్ఞాపకము చేసుకుంటాడు. చూడండి, వాక్యము సెలవిచ్చిన రీతిగా నాదాబు అబీహులు చేసిన యాజక ధర్మాన్ని బట్టి వారి పిల్లల పిల్లలు దావీదు గారి కాలంలో గుర్తు చేసుకొని వారిని పెద్దలుగా ఏర్పరిచాడు. అందుకు దేవునికి స్తోత్రాలు. దేవుడు ఎప్పుడూ మరిచిపోడు అనేది జ్ఞాపకముంచుకోవాలి. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు, గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరచిపోడు. ఈ వాక్యంలో చదువుకున్నట్లయితే దేవుడు కనికరం గలవాడు, దేవుడు నీ చేయి విడువడు, దేవుడు నిన్ను నాశనము చేయడు, దేవుడు నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరిచిపోడు. ఎంత గొప్ప దేవుడు, నిన్ను మరచిపోయే దేవుడు కాదు. అహరోను ఆయన కుమారులు చేసిన ఆ యాజక ధర్మమును జ్ఞాపకం చేసుకొని దావీదు కాలంలో కూడా ఆ వంశములో ఉన్నటువంటి వారిని ఆయన పిలిచి వారిని పెద్దలనుగా ఏర్పాటు చేశాడని వాక్యము సెలవిస్తుంది. ఎంత గొప్ప దేవుడు! ఎలియాజరు సంతతి వారిలో పెద్దవారిని తరువాత వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఈతామారు సంతతిలో పెద్దవారిని ఆయన ఎన్నిక చేసుకున్నాడు. దేవుని వాక్యములో ప్రియులారా, ఎలియాజరు సంతతిలోని వారును ఈతామారు సంతతి వారిలో కొందరు దేవునికి ప్రతిష్ఠితులగు అధికారులై ఉండిరి గనుక తాము పరిశుద్ధ స్థలమునకు అధికారులుగా ఉండుటకై చీట్లు వేసి వంతులు పంచుకొనిరి. ఎంత గొప్ప మాట! ఎలియాజరు సంతతిలో ఈతామారు సంతతిలో దేవునికి ప్రతిష్ఠులకు అధికారులై ఉండిరి. దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన అధికారులు. వారు అధికారులే కానీ దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన వారు. వారు పరిశుద్ధ స్థలమునకు అధికారులుగా ఉండుటకై చీట్లు వేసుకొని వంతుల ప్రకారముగా పనిచేశారు. అనగా వారు దేనికి అధికారులు అంటే పరిశుద్ధ స్థలములో అధికారులుగా ఉండటానికి. అనగా పరిశుద్ధ స్థలమును ఎవరు ఏ రూపాన అపరిశుద్ధపరచబడకుండా ఆ పరిశుద్ధ స్థలమును జాగ్రత్తగా కాపాడుకొనటానికి అధికారాన్ని కలిగి ఉన్నారు. ప్రియులారా, ఆలోచించాలి. మనము కూడా సర్వశక్తిమంతుడైన యేసు ప్రభుల వారు మనలో కలిగించిన పరిశుద్ధతని కాపాడుకోవటానికి మనం కూడా ప్రతిష్ఠించబడాలి. నా యేసు ఆయన పవిత్రమైన రక్తంతో నన్ను కడిగి శుద్ధీకరించాడు అనే మాటలు చెప్పడము సులభమే.
ఆయన రక్తంతో మనల్ని కడిగి శుద్ధీకరించిన తరువాత, నేను పవిత్రపరచబడిన తరువాత ఆ పవిత్రతని కాపాడుకోవటానికి నేను ప్రతిష్ఠించబడాలి. నేను నాలో ఉన్న ఆ పరిశుద్ధత ఏ రూపేణ అపరిశుద్ధంగా మార్చబడకుండా అధికారాన్ని కూడా కలిగి ఉండాలి. దానర్థము నన్ను అపవిత్రపరిచే కార్యాలు నాలో ఎన్నో ఉన్నాయి. నా ఆలోచనలు, నా మాటలు, నా చూపులు, నా తలంపులు, నా ప్రవర్తన ఎప్పుడు కూడా వీటి ద్వారా అపరిశుద్ధత నాలోకి రాకుండా అధికారంతో అపరిశుద్ధతని గద్దించే వ్యక్తిగా నేనుండాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. కీర్తనలు 4వ అధ్యాయం 2వ వచనం, నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుతారు? కీర్తనలు 119:37వ వచనం, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికించుము. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా వ్యర్థమైన వాటిని చూడకుండా మన కన్నులు తిప్పబడాలి. మన కన్నులు ఎప్పుడూ వ్యర్థమైన వాటిని చూసే నేత్రాలుగా ఉండకూడదు. అందుకని బైబిల్ సెలవిస్తుంది, కంటిని నిర్మించిన వాడు కానకుండునా అని. ఆ గొప్ప దేవుని మహాకృపను బట్టి మనమందరము చూస్తూ ఉన్నాం. అందుకు దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. మహోన్నతుడైన దేవుని యొక్క మహిమను చూడటానికి వ్యర్థమైన దానిని మనము చూడకుండా మన కన్నులను తిప్పుకోవటానికి ప్రభుని ప్రాధేయపడి ప్రార్థించాలి. ఆ రీతిగా ఆ వ్యర్థమైన వాటి మీద అధికారాన్ని కలిగి ఆ పరిశుద్ధ స్థలమును కాపాడుకోవటానికి ప్రతిష్ఠించబడిన వ్యక్తిగా జీవింతుము గాక. ఆమెన్. ఆమెన్.